tirmula శ్రీవారి లడ్డు వివాదం రోజు రోజుకు ముదురుతోంది. ముఖ్యంగా ఇప్పటికే గత 3 రోజుల కిందటే ఆ లడ్డూ ప్రసాదం తయారీలో అంటే నెయ్యిలో పూర్తిగా కొవ్వు పదార్థాలు కలిపారని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడంతో ఇప్పటికే భక్తులు కూడా అంటే శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు ఏదైతే ఇక్కడ ఉన్నారో ముఖ్యంగా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకంటే ముఖ్యంగా స్వామివారి దర్శనానికి వస్తే ముఖ్యంగా లడ్డు కొనుగోలు చేస్తుంటారు. అటువంటి లడ్డు తయారీ నెయ్యిలో ముఖ్యంగా ఇటు పంది కొవ్వుతో తయారు చేసి నెయ్యిని అంటే అటువంటి నెయ్యితో చేసి ఇట్లా మీకు కలుషితమైన లడ్డూను గత ప్రభుత్వం అయితే ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా దీనిపై స్పందించారు. ముఖ్యంగా దోషులను ఖచ్చితంగా శిక్షిస్తామంటున్నారు. ముఖ్యంగా దీనిపై మీరేమంటారు? ముఖ్యంగా
ఖచ్చితంగా చర్య తీసుకోవాలండి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పరిపాలన జరుగుతుంది. మరి ఇక్కడ జరుగుతున్న అక్రమాలు ఏవైతున్నాయో హిందూ భక్తులపైన ఇలాంటి చర్యలు తీసుకొని ప్రసాదంలో కల్తీ తయారు చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది. భక్తులు చాలా బాధపడుతున్నారు. మరి బాబుగారు దీని మీద దృష్టి పెట్టి దీన్ని ఖచ్చితంగా చర్య తీసుకొని దుర్మార్గులు ఎవరైతున్నారో అక్రమాలు చేసిన వాళ్ళు చట్టబద్ధంగా వాళ్ళని శిక్షించే అవకాశం ఉంది. మరి అలాగే ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఇందాక తను చెప్పినట్టు, భక్తులు చెప్పినట్టు భోజనశాల ఏదైతుందో అందులో కేవలం చారుతోటి అన్నం పెట్టడం జరిగింది మాకు. మరి ఇక్కడికి వస్తే ఎంతో పుష్కలంగా వెంగమాంబ అన్న ఇది అన్నపూర్ణాదేవి ప్రసాదం అన్నట్టు భోజనాలకు వెళ్తే కడుపు నిండా భోంచేసేవాళ్ళం. కేవలం సాంబార్ తోటి సరిపెట్టుకోవడం జరిగింది.
అంటే ముఖ్యంగా ప్రసాదాలు అంటే ప్రసాదాల తయారీకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రతి ప్రసాదాలు అంటే స్వామివారికి నివేదించేటువంటి అన్నప్రసాదాలు కావచ్చు, లడ్డూలు కావచ్చు, ఆ మిగతా ప్రాంతాల్లో వాడేటువంటి నెయ్యి అన్ని చోట్ల కూడా ఇటువంటి కల్తీ నెయ్యి వాడిన పరిస్థితి గత పాలకులు చేసిన పరిస్థితి, అంటే వాళ్ళ గురించి మీరేమంటారు? ముఖ్యంగా
ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలండి. వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఆలయ సిబ్బంది దీనికి సంబంధించిన ఈఓ గారు ఉన్నారో దాన్ని చట్టబద్ధంగా ఏదైతే కాంట్రాక్టర్కి ఇచ్చారో కాంట్రాక్టర్ వల్లనే ఇది కల్తీ జరిగింది కాబట్టి అతనిపై చర్య తీసుకొని చట్టబద్ధమైన చర్య తీసుకొని శిక్షించాలని మేమందరం భక్తుల తరపున కోరుకుంటున్నాము. ఇక మీదట ఇలా జరగదని ఆశిస్తున్నాము. మరి భక్తులందరికీ కూడా మంచి తీర్థప్రసాదాలు అందజేసి దాన్ని ఎక్కువ మోతాదులో క్వాలిటీతో తయారు చేసి అందించగలరని బాబుగారు దీనికి కృషి చేస్తారని కోరుతున్నాను.
అంటే మరి కొంతమంది భక్తులు ఉన్నారు, మీరు చెప్పండి అమ్మా. ముఖ్యంగా శ్రీవారి దర్శనానికి తరచూ వస్తుంటారు, కానీ స్వామివారి లడ్డు గతంలో ఇటు పంది కొవ్వుతో తయారు చేసి భక్తులకు అందించారని ఇప్పటికే వస్తున్నటువంటి వార్తలకి మీరేమంటారు? ముఖ్యంగా
మాకు ఈ విషయం వినడం చాలా బాధాకరంగా ఉంది. ఈ చర్యలో ఎవరైతే పాత్ర వహించారో వారిని కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి చర్యలు ముందు ముందు జరగకుండా బాబు గారిని చూసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు వస్తే మాకు కూడా ఇక్కడ పరిసర ప్రాంతాలు చాలా మారుతాయని అనుకుంటున్నాము.
క్యూ లైన్లో కానీ ఎక్కడ కానీ ఎవరికి ప్రసాదాలు క్వాలిటీ మాత్రం ఉండడం లేదు. దీని మీద కొంచెం దృష్టి పెట్టి ప్రజలు మధ్య మధ్యలో కూడా ఆకలి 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 అంటున్నారు. ఇంత దూరం వచ్చి ఆకలి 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 అని అంటుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ప్రభుత్వం మారితే ఇక్కడ దేవస్థాన పరిస్థితులు కూడా మారుతాయి అని అనుకుంటున్నాం, కానీ మారడం లేదు. దీని మీద ఈ మన తెలుగుదేశం గవర్నమెంట్ స్పందించాలని కోరుకుంటున్నాను.
అంటే ఎలా తీసుకోవచ్చు అంటే గతంలో స్వామివారి ఆలయంలో అంటే ముఖ్యంగా ఏదైతే నైవేద్యం తయారు చేస్తుంటారో ఆ నైవేద్యాన్ని ఆర్గానిక్ అంటూ మరోవైపు కల్తీ నెయ్యిలు తెప్పించి ఇట్లా ప్రసాదాలు తయారు చేయడం, ఆ ప్రసాదాలను భక్తులకు అందించడం, అంటే మీరు భక్తులుగా వచ్చి స్వీకరించినప్పుడు ఏమాత్రం నాణ్యత లేకపోవడం, టేస్ట్ లేకపోవడంతో మీరు కూడా విసుగు చెందిన పరిస్థితులే ఉన్నాయి. దానికి మీరేమంటారు? వాళ్ళు అంటే గత పాలకులపై మీరేమంటారు?
గత పాలకుల మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ప్రసాదం అన్నది ఎంతో పవిత్రమైనది. మనం చెప్పులు వేసుకోకుండా ఇంటికి వెళ్ళి దాన్ని ఒక దేవుడి మూలన పెట్టుకొని 10 మందికి పంచుకునే ప్రసాదాన్ని ఇలాంటి జంతువుల కొవ్వుతోని చేయడం అనేది దుర్మార్గం. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము.
ఇది ఇక్కడ పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే భక్తులు ఒకటే కోరుతున్నారు, సరైన ఇప్పటికైనా ఈ ప్రభుత్వం నాణ్యత కలిగినటువంటి నెయ్యిని వాడుతూ ఏదైతే లడ్డూ తయారీలో మంచి సరుకులను ముడి సరుకులను చేర్చాలని చెప్పేసి, మరోవైపు నాణ్యమైన లడ్డూని భక్తులకి అందించాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ రామకృష్ణతో సునీల్, Prime9 news, Tirumala నుండి.